పెద్ద ఇష్యూ మనకు. ఎంత కేర్ఫుల్గా మనం ఇష్యూ మెడికల్ మెడిసిన్స్ డిస్పోజ్ చేయాలి. అది మీరు ఎక్కడంటే అక్కడ పడేస్తే ఏమవుతుంది చెప్పండి? అలా డిస్పోజ్ చేయొచ్చా మెడిసిన్స్? కాదు కదా, that's not an issue కదా.
అక్కడ రెండు సార్లు జరిగింది madam, రెండు సార్లు జరిగింది మేడం.
మరి చెప్పండి,
నేను అక్కడ ఎనికి పోయి పట్టుకున్నాను మేడం. అది రెండు వేల ఇరవై ఐదు వరకు నడుస్తుంది.
డాక్టర్స్ కూడా త్రీ థర్టీకి వెళ్ళిపోతారు మేడం. మార్నింగ్ వస్తారు, త్రీ థర్టీ కల్లా వెళ్ళిపోతారు.
టైమింగ్స్, డాక్టర్ టైమింగ్స్ ఏంటండి?
మామూలు నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది మేడం ఓపీ, ఫోర్ పిఎం వరకు.
ఇర్రెగ్యులర్.
Nine to four.
Four P M తర్వాత డెప్యుటేషన్ మీద ఎవరో ఒకరిని వేస్తారు కదా ఇక్కడ, మరి వాళ్ళన్నా ఉంటున్నారు.
అవును మేడం. చిరంజీవి సార్ అని
నాకు రిపీటెడ్గా కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి that doctors అసలు అవైలబుల్లో లేరు అని చెప్పి. If this repeats నేనే వచ్చి కూర్చొని నేనే సిజేరియన్స్ చేసుకుంటా, నేనే డెలివరీ చేసుకుంటా, నేను డాక్టర్ని, లైసెన్స్ డాక్టర్ని. చెప్పండి మీరు ఒకవేళ చేత కాదు అంటే నేనే కూర్చుంటా ఇక్కడ, నేనే చూసుకుంటా మా పేషెంట్స్ని, అదే చేస్తా. ఇంకా నాకేమొద్దు, నేను ఫస్ట్ డాక్టర్ని తర్వాత ఎంపీని కాబట్టి ఒకవేళ if you are not giving proper treatment నేనే ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడతాను ఇక్కడ, అంతే. నేను చెప్పండి ఆ డాక్టర్స్కి చెప్పండి.
చెప్తాను.
చూడండి సార్, సిటీ హాస్పిటల్లో చూయించుకున్న.
అంతే, నేను చూసుకుంటాను.